అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ సింహప్రసాద్ గారు రచించినటువంటి అభి 4వ భాగం. మరి 4వ భాగంలోకి వెళ్దామా? సడసిని ఎలా ఉంది అనుభవం? లోపల చలి, బయట చలి, మధ్యలో గిలి. ఓహ్ అద్భుతం. రేపు జ్వరం వచ్చి మంచం ఎక్కినా పర్వాలేదు, షూటింగ్కి వెళ్ళలేకపోయినా I don't care. ఈ అపూర్వ అనుభవం ముందు అవన్నీ బలాదూర్. Really you're different and great Abhi, మనస్ఫూర్తిగా మెచ్చుకుంది. లైఫ్ అంటే డేరింగ్ అండ్ థ్రిల్లింగ్ అనుభవాలని తనివి తీరా జుర్రుకోవటమే సుస్మి. రేపు జ్వరం వస్తుంది, ఎల్లుండి ఇంకేదో అవుతుంది అని భయపడే నిత్య శంకితులు లైఫ్ని ఎంజాయ్ చేయలేరు. లైఫ్ అంటే ఏమిటో తెలుసుకోలేరు. జస్ట్ రొటీన్ గాడిలో గిరగిరా తిరుగుతూ ఉంటారు అంతే. I pity them. అబ్బో ఏంటో అనుకున్నాను, వేదాంతం వచ్చు, స్టేట్మెంట్లు ఇవ్వటం వచ్చే నవ్వాడు. నిన్ను చూస్తుంటే వేదాంతాన్నే కాదు, నన్నే కాదు, ఈ ప్రపంచాన్ని సైతం మర్చిపోతున్నాను. నువ్వు ఒక్కదానివే సత్యం, మిగతాదంతా మిథ్య అనిపిస్తోందంటే నమ్ము, నీ వెంట చుక్కల తీరం వరకు సాగిపోవాలనిపిస్తోంది. ముగ్ధ మోహనంగా నవ్వింది. ఏమో అనుకున్నాను, పెద్ద కోరికే పుట్టిందే. నా కోసం అన్నీ వదిలేయటానికి సిద్ధపడ్డావు అంటే నీ గురించి ఏమనుకుంటావు, ఏమనుకోమంటావు మిస్టర్? విశ్వామిత్రుడంతటి వాడు ఎన్నో ఏళ్లు తపస్సును బూడిదలో పోసి మేనక వెంటపడ్డాడు. ఇక మానవ మాతృణ్ణి నేనెంత మిస్. గటికుడివే గాని నేను ఇంకో డ్రెస్ తెచ్చుకోలేదు కదా, ఇప్పుడెలా? నేనున్నా కదా, leave everything to me and be happy భరోసా ఇచ్చాడు. ఓకే వదిలేస్తున్నాను, పాల ముంచుతావో నీట ముంచుతావో చూస్తాగా. ఇక బయలుదేరదామా? చలో. అభి 1 మినిట్, అతడెవరో చూడు, ఇందాకటి నుంచి చూస్తున్నాడు మన వంక డేగ చూపులు. ఆమె చూపించిన అతన్ని చూశాడు అభి. సత్యానందం అంకుల్ కంగు తిన్నాడు. ఇందాకటి నుంచి చూస్తున్నారా, మరి చెప్పలేదే? నన్ను చూస్తున్నాడేమో పోనీలే అనుకున్నాను. అతడు నీకు తెలుసా? మా అంకుల్. వెళ్దాం పద, హర్రీ అప్ అని తొందర పెట్టాడు. చూశాక పలకరించకపోతే బాగోదేమో. ఏం పర్వాలేదు కానీ త్వరగా రా. గబగబా బైక్ వైపు అడుగులేశాడు అభి. అతడి కంగారు చూసేసరికి అతన్ని ఆట పట్టించాలన్న చిలిపి కోరిక పుట్టింది ఆమెలో. మీ అంకుల్కి హలో చెప్పొస్తాను, భలే మజా వస్తుందిలే. చెంగున లేడీ పిల్లలాగా సత్యానందం దగ్గరికి పరిగెత్తింది. ఏ పిచ్చి వారిస్తూ అరిచాడు గాని పట్టించుకోలేదు సుస్మిత. తిన్నగా వెళ్ళి నీళ్లు కారుతున్న దుస్తులతో సత్యానందం ముందు నిలబడింది. చేతిలో గొడుగున్నా సరే ఏమాత్రం తడవకూడదని పార్లర్లోకి వచ్చి కూర్చున్నాడు సత్యానందం. ఆమె ఎదుటికొచ్చి నిలబడేసరికి గుడ్లు అప్పగించాడు. Hello uncle. అభి గబగబా బైక్ స్టార్ట్ చేసి హారన్ మోగించడం ప్రారంభించాడు. నువ్వు మీ అభి ఫ్రెండ్ని, ఇద్దరు చిన్నపిల్లలమై ఊరి మీద పడ్డాం. తల పంకిస్తూ అయితే ఏమంటావు అన్నట్టు చూశాడు సత్యానందం. నేను బాగున్నానా అంకుల్? మ్రాన్ పడి చూశారు ఆయన. అవతల బైక్ హారన్ శబ్దం అంతకంతకీ అధికమవుతుంది.
ఓకే అంకుల్, నా పేరు సుస్మిత, సీ you, bye అంటూ వెనక్కొచ్చింది. పరుగున వెళ్ళి బైక్ ఎక్కి సత్యానందాన్ని చూసి చెయ్యి ఊపింది. ఆయనతో ఏం మాట్లాడావు? నేను బాగున్నానో లేదో అడిగాను. ఎందుకు? రేపు అవసరమైతే రికమెండేషన్ చేస్తారని అంది సుస్మిత చిలిపిగా. దేనికి? ప్రశ్నించాడు అతను. అవసరమైనప్పుడు అవసరమైన దానికి. అనవసరంగా ఆయన కంట్లో పడ్డాం. ఈ వార్త మా డాడీకి మోసేస్తాడు. అఫ్కోర్స్ డాడీ పట్టించుకోరనుకో. నువ్వంటే మీ డాడీకి అంత నమ్మకమా? 200%. నా సంతోషం కోసం నేనేం చేసినా ఆయన పట్టించుకోరు, అడ్డు చెప్పరు. ఏం చేసినా సరేనా? నువ్వు పరాయి అమ్మాయితో పబ్లిక్గా తిరిగినా సరేనా? సూటిగా అడిగింది. యా అన్నాడు మరింత నమ్మకంగా. స్ట్రేంజ్, మీ డాడీ అందరి డాడీ లాంటి వాడు కాదన్నమాట. మరింకే అంకుల్ని మర్చిపోదాం, వర్షం తగ్గిపోయింది, ఇంకెవరికంటా పడకుండా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికన్నా హోటల్ పదిలం. కొత్త సూక్తే, లేటెస్ట్ టేస్ట్ అంటూనే 3 స్టార్ హోటల్కి తీసుకెళ్లాడు. హోటల్ రిసెప్షన్లోని ఉద్యోగులు వాళ్ళిద్దరినీ చూశారు, అయినా పట్టించుకోలేదు. అభి గురించి వారికి బాగా తెలుసు, అతడు వారి పర్మనెంట్ కస్టమర్. మీ ఇంటికి తీసుకెళ్తావనుకున్నాను, డేరింగ్ హీరోవి కదా లిఫ్ట్లో అంది అదోలా నవ్వుతూ. నా సూట్కి తీసుకెళ్తున్నాగా, అదే నా రెసిడెన్స్. క్యా? ఆశ్చర్యంగా చూసింది అతడి వైపు. నేనెప్పుడు ఆ సూట్లోనే ఉంటాను, అందులో అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. నాకు నా ఫ్రెండ్స్కి హ్యాపీగాను కన్వీనియంట్గాను ప్రైవసీగాను ఉంటుందని ఇయర్లీ రెంటల్ సిస్టమ్ మీద డాడీ తీసుకున్నారు. ఒక తండ్రి ఒక కొడుకు కోసం అదే సిటీలోని హోటల్ రూమ్ని పర్మనెంట్గా అద్దెగా తీసుకున్నారా? అన్బిలీవబుల్, నమ్మలేకపోతున్నాను ఆశ్చర్యంగా అంది Susmitha. That is my dad, he is different, different from every father. నా బాగు, నా సుఖం, నా సంతోషం కోసం ఏమైనా అరేంజ్ చేస్తారు. ఆకాశాన్ని సైతం నేలకు దించుతారు. అయితే మీ డాడీని తప్పకుండా కలవాల్సిందే. వీలైతే టీవీకి ఇంటర్వ్యూ చేస్తాను. చాలాసార్లు చేశారు, ప్రొఫెషన్లో గ్రేట్. దేశంలోని అతి కొద్ది ప్రముఖ లాయర్లలో ఆయన ఒకరు. I'm proud of him. ఆయన క్రిమినల్ లాయర్ కనుక నువ్వు ఎలా ఉన్నా, ఎలా ప్రవర్తించినా, ఎన్ని వేషాలు వేసినా నిన్నెవరూ పట్టించుకోరు. నీ జోలికి రావటానికి ఎవరూ సాహసించరు. Really very lucky. జవాబుగా హాయిగా నవ్వేశాడు అభి. సూట్ తాళం తీసి welcome to my little heart అన్నాడు ఎయిర్ ఇండియా మహారాజులాగా వంగి. Thank you. మహారాణిలాగే హుందాగా లోపలికి నడిచింది. అకస్మాత్తుగా పైనుంచి పూలవాన కురిసింది. ఆ హఠాత్ పరిణామానికి ఉక్కిరిబిక్కిరైంది. లైటు వేయకుండానే లోపలికొచ్చి అగ్గిపుల్ల గీశాడు. రూమ్లో మధ్యలో గల పెద్ద సైజు కేకులో గుచ్చిన క్యాండిల్ని వెలిగించాడు అభిషేక్. My goodness, ఇదేంటి? హ్యాపీ బర్త్డే టు you చప్పట్లు కొట్టారు. Oh thank you, thank you very much. Susmitha cake cut చేసింది. ఒక ముక్కను అతడు ఆమె నోట్లో పెట్టగా మరో పెద్ద ముక్కను అతడి నోట్లో కూరి గలగల నవ్వేసింది. లైట్ ఆన్ చేశాడు అభి. అందంగా అలంకరింపబడిన గదిలో లేనివంటూ లేవు. తినటానికి, తాగటానికి, ధరించటానికి, నిద్రించటానికి అన్ని రకాల ఏర్పాట్లు ఉన్నాయి.
స్నానం చేసి కొత్త డ్రెస్ వేసుకొస్తే డిన్నర్ చేయొచ్చు అన్నాడు డ్రెస్ అందిస్తూ. ఓ అభి, I love you. అమాంతం అతడి మీద పడి అల్లుకుపోయింది. ముద్దుల్లో ముంచెత్తింది సుస్మిత. ఇక సుమతీ శతకకారుడు దారి తప్పొచ్చాడేంటి? క్లబ్ నుంచి పొద్దుపోయాకొచ్చిన చక్రవర్తి సోఫాలో కూర్చున్న సత్యానందాన్ని చూసి అన్నాడు. ఆశ్చర్యం, అసహనం కలగలిసిన ఆయన స్వరానికి సత్యానందం విస్తుపోలేదు. తనలో తను నవ్వుకున్నాడు. అవే మాటలండి, అన్నయ్య గారు ఎప్పుడో కానీ రారు, మీకోసం 2 గంటల నుంచి ఎదురు చూస్తున్నారు అంది నందిని. అననీయమ్మ బాల్యమిత్రుడా, ఎన్నన్నా పడక తప్పదు అన్నాడు సత్యానందం. డ్రెస్ మార్చుకొస్తే బాగుంటుందనిపించింది చక్రవర్తికి. కానీ దానికన్నా ముందు మిత్రుణ్ణి సాగనంపడం మంచిదనుకున్నాడు. ఎదురుగా ఉన్న సోఫాలో కూలబడ్డాడు. తను 2 పెగ్గులు బిగించి వచ్చిన సంగతి అతనికి తెలియకుండా జాగ్రత్త వహించాడు. ఏంట్రా కబుర్లేంటి? మీ కాలేజీ వాళ్ళ జీతాలు సరిగా ఇస్తున్నారా? తెలుగు ఎంఏ చేశావు, ఎంఎస్సి మ్యాథ్సో ఫిజిక్సో చేస్తుంటే కార్పొరేట్ కాలేజీ వాళ్ళు 34,000 30-40,000 శాలరీ మీద తీసుకునేవారు. నీకు తెలుసు కదా నాకు తెలుగు ఇష్టం అని, నాకు సంతోషంగానే ఉంది, నో కంప్లైంట్స్. నీకెందుకుంటారా, బతకలేకే కదా బడిపంతులు ఉద్యోగంలో చేరేది అన్నాడు వ్యంగ్యంగా. బతకలేక బడిపంతులు కాదు, బతుకు నేర్పే బడిపంతులు అన్నాడు సత్యానందం గర్వంగా. ఏదోట్లే గాని వచ్చిన పనేంటో చెప్పు విసుక్కున్నాడు. భర్త ధోరణికి విస్తుపోయింది నందిని. మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాడు అన్నయ్య. వాడెందుకు వచ్చేది, ఏం చెప్పేది నాకు బాగా తెలిసే, నీతి గురించి ఒక క్లాస్ పీకుతాడు. నేను నీ మిత్రుణ్ణిరా అన్నాడు ఆయన. దేశమంతా నన్ను పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేస్తున్నా, నువ్వు ఘోరంగా విమర్శిస్తూనే ఉంటావు కదా. విమర్శించటం వేరు, జాగ్రత్తలు చెప్పటం వేరు. ఇప్పుడు నేను ఏ ప్రమాదంలో పడ్డానంటావు? అభిషేక్ ఒక అమ్మాయితో కనిపించాడు, దారి తప్పుతున్నాడని నా అనుమానం. అదొక జోక్ అయినట్టుగా పెద్దగా నవ్వేశాడు చక్రవర్తి. ఆశ్చర్యకు వింతగా చూసింది భార్య అతని వైపు. ఈనాటి కుర్రకారు పద్ధతి ప్రవర్తన మనకు వింతగా అనిపించి చెడిపోతున్నారని తెగ ఫీల్ అవుతుంటాం, అది కరెక్ట్ కాదురా అన్నాడు చక్రవర్తి. 25 ఏళ్ల నుంచి పిల్లలకు పాఠాలు చెప్తున్నవాణ్ణి, వాళ్ళ సైకాలజీ నాకు తెలియదంటావా? తెలుసు, కానీ వక్రంగా ఆలోచిస్తావు, అందుకే అంతా నీకు తలక్రిందులుగా కనిపిస్తూ ఉంటారు. నువ్వు అలా అంటావని తెలుసు, అయినా నేను చెప్పదలుచుకున్నది చెప్పే వెళ్తాను. నీ కీర్తి, నీ ప్రతిష్ట, నీ డబ్బు, నువ్విచ్చిన స్వేచ్ఛ అభి దుర్వినియోగం చేస్తున్నాడు, కట్టు తప్పుతున్నాడు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి కట్టుదిట్టం చేస్తే పర్వాలేదు, లేకపోతే చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందమవుతుంది. చక్రవర్తి మొహం కందగడ్డయింది. భయం భయంగా చూసింది నందిని. ముక్కుపుటాలు అదురుతుంటే అన్నాడు చక్రవర్తి, thanks. ఇంతేనా చెప్పాల్సింది, ఇంకేమైనా ఉందా? నేనెందుకు చెప్తున్నానో విను. బస్, నాకు తెలుసు, అసూయ ఉక్రోషం నీ చేత అలా మాట్లాడిస్తున్నాయి. ఇద్దరం ఒకే ఊరు నుంచి అట్టడుగు ఆర్థిక స్థితి నుంచి వచ్చాం. నేను రిచ్ క్లాస్లోకి వెళ్ళిపోగా నువ్వు ఇంకా లోయర్ మిడిల్ క్లాస్లోనే ఉండిపోయావు. ఆ మాటలకు సత్యానందం మొహం మ్లానమైంది. మిత్రుడు వంక జాలిగా చూశాడు. నా అభి, నా రక్తం పంచుకుపుట్టిన నా ఏకైక వారసుడు ఇప్పుడు ఎలా ఉన్నాడో.
అలా చెక్కింది నేను, వాణ్ణి తీర్చిదిద్దుతున్నది నేనేరా. నేనేం పొందలేకపోయానో, డబ్బు లేక నేను వేటి వేటికి నోచుకోలేదో అవన్నీ, ఎస్ అవన్నీ వాడికి దక్కాలి. ఆనందం, పరమానందం, బ్రహ్మానందం అంటే ఏమిటో వాడికి తెలియాలి. లోటు లేని తనముంటే, ఇష్టారాజ్యం ఉంటే వాడికి, లోటు లేని తనం అంటే, ఇష్టారాజ్యం అంటే వాడికి పూర్తిగా అర్థం కావాలి. అందుకే వాడు అడిగినవి అడగనివి అన్నీ అరేంజ్ చేస్తున్నాను. ఇంకా ఇంకా చేస్తాను. He is not an ordinary man. He is the lone son of great criminal lawyer and millionaire Chakravarthy. Understand? Chakravarthy ఆవేశంతో ఊగిపోతూ రొప్పుతుంటే కళవళపడుతూ దగ్గరకొచ్చి, ఇప్పుడు అన్నయ్య గారు కాని మాట ఏమన్నారని అంది నందిని సముదాయిస్తూ. వద్దు, ఏం చెప్పొద్దు, నేనేం విన్నాం. ఒరేయ్, కానీ కానీ పెట్టి పిప్పరమెంట్లు కొనుక్కోగల స్తోమత లేక సీసాల్లోని పిప్పరమెంట్ల వంక, మరమరాల ఉండల వంక, తిరణాళ్లలో వేసే మాంసం పకోడీల వంక మనం ఆశగా లొట్టలేస్తూ చూసిన రోజులు నువ్వు మర్చిపోయి ఉండొచ్చు. బట్ నేను మర్చిపోలేదు, ఎప్పటికీ మర్చిపోను కూడా. ఇవాళ నాకు లక్షలు కోట్లు ఉన్నాయి, అవి ఎన్నైనా తినగలను, కానీ తినలేను. కొన్ని రుచిగా అనిపించవు, మరికొన్ని అరగనే అరగవు. ఇప్పుడు ఆ గతాన్ని తవ్వుకోవటం ఎందుకండి? అవసరం వచ్చింది గనక. టీవీలో టీనేజ్ అమ్మాయిలు నిక్కర్లేసుకుని డ్యాన్స్ చేస్తుంటే నాకు వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, కానీ నా వయసు సహకరించదు. బైక్ పైన ట్యాంక్ బండ్ మీద షికార్లు కొట్టాలనిపిస్తుంది, కానీ నా స్టేటస్ కొట్టనివ్వదు. ఫుడ్ ఫెస్టివల్కి వెళ్ళి రకరకాల బిర్యానీలు తినాలనిపిస్తుంది, నా ఆరోగ్యం తిననివ్వదు. అందుకే నా కోరికల్ని, ఆశల్ని, ఆకాంక్షల్ని అన్నిటినీ నా కొడుకు ద్వారా తీర్చుకుంటున్నాను. రేపు పెద్ద అయ్యాక వాడు నాలా ఫలానాది అనుభవించలేకపోయానే అని ఫీల్ అవ్వకుండా ఇప్పుడే అన్నీ అరేంజ్ చేస్తున్నాను. వాడు హ్యాపీనెస్కి మారు పేరు కావాలని తపిస్తున్నాను. ఇది నీకు తప్పుగా, నేరంగా అనిపిస్తోంది, but I can't help it. మందహాసం చేశాడు సత్యానందం. పెదవి కొరుక్కున్నాడు చక్రవర్తి. నువ్వెన్ని అరేంజ్ చేసినా అందనివి ఎన్నో ఉంటాయి. Wants are unlimited. ఒక కోరిక తీరితే మరొకటి పుడుతుంది. పుట్టని దాన్ని తీరుస్తాను. కానీ పిల్లల్ని పెంచాల్సిన పద్ధతి అది కాదు. మన పెద్దలు ఏమన్నారో తెలుసా? 10 ఏళ్ల దాకా యువరాజులా పెంచాలి, ఆ తర్వాత బానిసలా చూడాలి, 16 ఏళ్ల తర్వాత స్నేహితుడిగా భావించాలి. నీ బూజు పట్టిన సిద్ధాంతాల కోసం నా నమ్మకాలు చంపుకోలేను అన్నాడు చక్రవర్తి కరాఖండిగా. నువ్వు ఇప్పుడు ఆవేశంలో ఉన్నావు, తర్వాత తీరిగ్గా ఆలోచించు. నువ్వు చేస్తున్న తప్పేమిటో అర్థమవుతుంది. మనం ఏదేదో ఆశిస్తూ ఊహిస్తూ కళ్ళున్న ధృతరాష్ట్రులం కాకూడదు, గుర్తుంచుకో. వస్తానమ్మా. వెళ్ళడానికి 2 అడుగులు వేసి మళ్ళీ వెనక్కొచ్చాడు సత్యానందం. అన్నట్టు ఆ ఫ్యాక్షనిస్టుల కేసు తీసుకోవద్దంటే నువ్వు వినలేదు. చక్రధర్ రెడ్డి తన తమ్ముణ్ణి చంపిన హంతకుల్ని, వాళ్ళని సపోర్ట్ చేసిన వాళ్ళని మట్టు పెడతానని ప్రతిజ్ఞ చేశాట. ఈ విషయంలోనైనా నా మాట విని జాగ్రత్తగా ఉండు అని వెళ్ళిపోయాడు. చేష్టలు దక్కి వెర్రిగా చూస్తూ ఉండిపోయాడు చక్రవర్తి.
నందిని గుండెల్లో మరణమృదంగంలాగా ఘోషలు ప్రతిధ్వనించాయి. ఒక్కసారే భయోద్విగ్నయ్యి దుఃఖోద్వేగంతో ఊగిపోతూ కూలబడింది. ఇక అభిషేక్ అండ్ కో సునీల్ వేసిన జోక్కి నవ్వుకుంటూ హోటల్కి వెళ్ళబోతూ ఆగారు. హోటల్ ద్వారం పక్కన ఒక పెద్ద బోర్డు పెట్టుంది. దాని మీద అరచేతుల బొమ్మలు, వాటి మీద రేఖలు ఉన్నాయి. అంతేకాదు, ప్రముఖ ప్రఖ్యాత కేరళ హస్త సాముద్రికవేత్త మీ భవిష్యవాణి వినిపించడానికి నగరాగమనం అని రాసుంది. ఆ బోర్డు పక్కనే పెద్ద బొట్టు, పెద్ద గడ్డం గల ఒక పెద్ద ఆయన ఫోటో ఉంది. రాజీవ్ గాంధీ అకాల మృత్యు నుంచి చంద్రబాబు రెండోసారి గద్దెనెక్కటం వరకు సమస్త ముఖ్య ఘటనలు ముందుగానే చెప్పారంటూ ఒక లిస్టు రాసి పెట్టారు. వీడెవడో నేపాలీ మాంత్రికుల్లానే ఉన్నాడు రాబీ, ఒకసారి చేయి చూపిద్దామా సునీల్ అన్నాడు. నవ్వాడు అతను. మన భవిష్యత్తు మన చేతుల్లో ఉండదురా, మన పుట్టుకలో ఉంటుంది. మన వంశంలో పుడితే, ఘన వంశంలో పుడితే భవిత ఘనాతి ఘనంగా ఉంటుంది. ఆ థియరీ కరెక్ట్ కాదు. పండితపుత్ర పరమసుంఠ అన్నారు తెలుసా అన్నాడు వీర్రాజు ఉడుక్కుంటూ. కరెక్టే, కానీ అది లక్ష్మీపుత్రుడికి వర్తించదు. గర్వంగా చూశాడు. అయితే మాత్రం ఓసారి చూపించుకుంటే నష్టం లేదు కదా అన్నాడు రజని. నిజమేరా, ఏ పుట్టలో ఏ పావుందో. శంకరం మాటలకి అతని నెత్తి మీద ఒక్కటేసి అన్నాడు అభిషేక్. పుట్టలో ఉండేవి పాములేరా ఈడియట్, మీకు ఇంట్రెస్ట్గా ఉంటే మీరు చూపించుకోండి, నాకు అవసరం లేదు. నా భవిష్యత్తులో నాకు అర్థం లేని నా అద్దంలోని ప్రతిబింబంలా కనిపిస్తోందిరా నా భవిష్యత్తు. I'm a luckiest son of the great father with greatest fortune. అతని మాటలు అహంకారపూరితంగా అనిపించాయి వీర్రాజుకి. ఏదో రోజున నీకు చావు దెబ్బ తగలకపోదు, అప్పుడు దెప్పి నీ గర్వం అణచకపోను అనుకున్నాడు అతను. నువ్వు లక్కీవైతే మేము యమలక్కీరా, నువ్వు హ్యాపీగా ఉన్నంతకాలం మా పని యమ హ్యాపీయే అన్నాడు శంకరం. రజని అతని వీపు మీద చరచగా అతడు లోపలికి పరిగెత్తాడు. మిగతా వాళ్ళు నవ్వుతూ అనుసరించారు. సునీల్ మాత్రం ఆగిపోయాడు. జ్యోతిష్యుడి బోర్డు వంక మళ్ళీ మళ్ళీ చూశాడు. అతడు అదే హోటల్లో బస చేసినందున ఒకసారి కలిస్తే పోయేదేమీ ఉండదనిపించింది. అతను ఉన్న గది దగ్గరికి వెళ్ళాడు. అరడజను మంది దాకా నిరీక్షిస్తున్నారు. జ్యోతిష్యుడు అసిస్టెంట్ని కలిశాడు. నాకు మలయాళం రాదు, మరి ఆయనతో మాట్లాడటం ఎలా అని అడిగాడు. ఇంగ్లీష్లో మాట్లాడండి. నా ఇంగ్లీష్ ఆయనకి ఫ్రెంచిలా వినిపిస్తుంది మరి. మీలాంటి వారు బెదగొడతారని ఆయన తెలుగు నేర్చుకున్నారు. తెలుగులో చక్కగా మాట్లాడతారు. Very good. Fee ఎంత? 200. కన్సెషన్లు డిస్కౌంట్లు ఏం లేవా? లేవు. అవి లేకపోతే హైదరాబాద్లో బిజినెస్ అవ్వదు. సరే కానీ అపాయింట్మెంట్ తీసుకున్నాను, నన్ను లోపలికి పంపించు. మీ పేరు శాంతి స్వరూప, అరగంట ముందే వచ్చేసరే అన్నాడు. ఆరాటం ఎక్కువయ్యి లోపల ఉన్న అతను రాగానే సునీల్ని లోపలికి పంపాడు. నమస్తే సార్, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్. అబ్బో, మీకు చాలా గొప్ప బిరుదులున్నాయి, ఎవరిచ్చారండి? జ్యోతిష్యుడిని ప్రశ్నించాడు. ఎవడో ఇచ్చేదేంటి బోడి, నాకు నేనే ఇచ్చుకున్నాను చెప్పాడు జ్యోతిష్కుడు. మంచి పని చేశారు. చేతులు సబ్బుతో కడుక్కురమ్మంటారా? రేఖలు బాగా కనిపిస్తాయి. నా దగ్గర దుర్భిణి ఉందిలేండి. అతడి చేతిలోని రేఖల్ని పరిశీలించాడు.
అతి త్వరలో నీ జాతకం మారబోతోంది, అపార భాగ్యం లభించబోతోంది. ఏమిటి లంకె బిందెలు దొరుకుతాయి ఏమిటి? అతడు కోపంగా చూసేసరికి నోరు మూసుకున్నాడు సునీల్. భవిష్యత్తు గొప్పగా ఉంటుందని నోరూరేలా వర్ణించి ఫీజు ఇమ్మన్నాడు. ప్రస్తుతానికి ఇంతే ఉన్నాయి, భాగ్యం కలిసి వచ్చాక బాకీ తీర్చేస్తానన్నాడు 10 నోటు చేతిలో పెట్టి. ఫీజు డబ్బు లేనోడు ఎందుకు వచ్చావు? నా దగ్గర డబ్బు లేదన్న సంగతి మీకు ముందే తెలుస్తుంది కదా, ఎలా రానిచ్చారు? ఎదురు ప్రశ్నించాడు. వెర్రిగా చూశాడు అతను. సునీల్ బయటకు వచ్చేసరికి శాంతి స్వరూపుని తనేనని, తనకు అపాయింట్మెంట్ ఉందని అసిస్టెంట్తో గొడవ పడుతున్నాడు ఒక అతను. ఆయన్ని పక్కకు తీసుకెళ్లాడు సునీల్. శాంతి స్వరూప్ మీరే, ఒప్పుకుంటున్నాను, కానీ ఈయన చెప్పే జ్యోతిషం 50 ఏళ్ల వరకే వర్తిస్తుంది. అదేమిటి, నా వయసు ఇప్పుడు 52, అందుకే చెప్తున్నాను. 50 ఏళ్లు పైబడ్డ వారి జాతకాలు బ్రహ్మ రాయడు గనక ఈయన చెప్పలేడు. మరెవరు రాస్తారు? మీ కొడుకులు కోడళ్ళును. అతడు విస్తుపోగా నవ్వుతూ నిష్క్రమించాడు సునీల్. రూమ్కి వెళ్ళేసరికి అంత మందు పార్టీలో కూర్చున్నారు. జ్యోతిషుడు ఏమన్నాడు రా? అడిగాడు అభి. అతి త్వరలో అదృష్టం వచ్చి తలుపు తడుతుంది అన్నాడు. న్యూస్ పేపర్ తీస్తూ జవాబిచ్చాడు సునీల్. అదృష్టం వచ్చి తట్టడానికి మనకు ఒక డోరు, దానికి ఒక నెంబరు లేవు కదా అన్నాడు శంకరం. ఇప్పుడు అది నీ తలుపు తడుతుందిలే కానీ రా సునీల్, పేపర్లో తలదూర్చి అన్నాడు. నా వారఫలాల్లో కూడా ఆకస్మిక ధనలాభం అని రాసుంది రోయ్ అని అన్నాడు సునీల్. ఆ ధనమే ముందు రూపంలో వచ్చింది కానీ మందు రూపంలో ఖాళీ చెయ్యి. ఒరేయ్, గావు కేకబెట్టాడు సునీల్. ఎవరో చచ్చినట్టు ఏమిటా అరుపు? ఆ హెల్మెట్ అమ్మాయి పేపర్కెక్కిందిరా. జులాయిలు బీరు నెత్తి మీద పోసినందున యాక్సిడెంట్ అయిందట, దెబ్బలు తగిలాయట, పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా పట్టించుకోలేదట. నువ్వు ప్రముఖుడి కొడుకు గనక అంతా హుషప్ చేశారని నిన్ను తక్షణం జైల్లో పడేయాలని స్టేట్మెంట్ ఇచ్చిందిరా. ఎవర్రా ఇచ్చింది? రేఖ. ఎవరి చేతి రేఖ? అది రాయలేదు. చూస్తుంటే చిలికి చిలికి గాలివాన అయ్యేటట్టుందిరా. అసెంబ్లీకి ఎక్కితే పోలీస్ కేసు అవుతుందేమో. పోలీస్ అనే మాట వినపడేసరికి అభి మొహం పాలిపోయింది. గబగబా 2 పెగ్గులు తాగేశారు. అసెంబ్లీలో చర్చించడానికి ఎంతకంటే ముఖ్యమైనవేమీ లేవేంటి అన్నాడు వీర్రాజు. వాళ్ళంతా పెద్దలు కదా, పెద్ద పెద్ద విషయాల జోలికి వెళ్లకుండా చిన్న చిన్నవి పట్టించుకుంటూ ఉంటారు. సునీల్ మాటలకంతా నవ్వారు కానీ అభి మాత్రం గంభీరంగా ఉండిపోయాడు. ఏనుగును చూసి మురిగే కుక్క సంగతి మనకెందుకు కానీ పోరి ఏమంటోంది? సమయం కోసం నిరీక్షిస్తున్న వీర్రాజు అడిగాడు. ఏ పోరి? కదేరా టీవీ పోరి సుస్మిత. అభి నవ్వాడు. చిన్నగా మొదలై పెద్దదైంది. She loves me, నన్ను ప్రేమిస్తోందట. అంతా గొల్లుమని నవ్వేశారు. అలా చూసి ఇలా ప్రేమించి అలా ఫారిన్కెళ్ళి ఇలా పాటేసుకుంటారని సినిమాలు చూసి చూసి గాఢంగా నమ్మేసుంటుంది పాపం, రజనీ అన్నాడు. మనవాడి లవ్ బాడీ మీదనని ఇంకా జ్ఞానోదయం కాలేదురా పాపం అన్నాడు శంకరం. గెస్ట్ హౌస్లో పార్టీ ఎప్పుడు అరేంజ్ చేస్తున్నావు గురు? అభిని ముగ్గులోకి లాగడానికి యత్నిస్తూ అన్నాడు వీర్రాజు. Anything special? Rajani డిప్ప మీద ఒక్కటిచ్చి బాసు తలుచుకున్న రోజే స్పెషలు ఫెస్టివలును అన్నాడు Sunil. Centre of attraction Susmitha ఉంది కదా, మెల్లగా అన్నాడు వీర్రాజు. ఇప్పుడే అంటే బెదిరిపోతుందేమోరా, సాలోచనగా అన్నాడు అభిషేక్.
మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.